అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
అయ్యప్ప మాలలో ఉండి కడప దర్గాను సందర్శించిన ram charan వ్యవహారం ప్రస్తుతం దుమారం రేపుతుంది. అయితే ఈ విషయంపై మాట్లాడేందుకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నిరాకరించడంపై విమర్శలు వెలువెత్తుతున్నాయి. తనకు విషయం తెలిసినా తెలియదని తెలివిగా తప్పించుకునే ప్రయత్నం చేశారని ఆరోపిస్తున్నారు. ఇక ఇప్పటికే ఈ వ్యవహారంపై బీజేపీ శ్రేణులు, హిందూ ధర్మ ప్రచారకులు తప్పుపడుతున్నారు. దీంతో కార్యకర్తలకు తెలిసిన విషయం పార్టీ రాష్ట్ర అధినేతకు తెలియకుండా ఉంటుందా అని ప్రశ్నిస్తున్నారు. ఇక ఇదే విషయంపై మా స్వతంత్ర ప్రతినిధి మాట్లాడించే ప్రయత్నం చేయగా వద్దని వారించారు కిషన్ రెడ్డి. దీంతో తాను ఈ విషయంపై స్పందించేందుకు సుముఖంగా లేరని అర్థమైపోయింది.
ram charan గారు దర్గాకి వెళ్ళారు సార్, కడప దర్గాకి వెళ్ళారు, అయ్యప్ప మాలలో వెళ్ళారు. అది తప్పు అని చాలామంది అంటున్నారు సార్, హిందూ ధర్మ ప్రచారకర్తలు.
నాకు తెలియదయ్యా బాబు. అరే నువ్వు మైక్ తీయ్యా, అది మైక్ తీయ్యాయా చెప్తే అర్థం కదా, చెప్తే అర్థం చేసుకోండి.
అంటే ఒక బీజేపీ నేతగా దాని మీద మీరు ఏమంటారు? అంటే మీ రెస్పాన్స్ తీసుకుంటున్నాను సార్.
అరే నేను చెప్ప చెప్ప నాకేం తెలియకుండా మాట్లాడతా. నువ్వు నోటి మాట చెప్పి నేను ఇప్పుడు స్పందించాలా? నేను నేను ఒక మంత్రిని, అర్థం చేసుకో.
అవును సార్.
నాకు తెలియదు కదా నువ్వేం చెప్తున్నా, నాకు తెలియకుండా నువ్వు చెప్పిందాన్ని ఆన్సర్ ఎట్లా ఇస్తాను నేను?
ram charan గారు దర్గాకి వెళ్ళారు సార్, కడప దర్గాకి వెళ్ళారు, అయ్యప్ప మాలలో వెళ్ళారు. అది తప్పు అని చాలామంది అంటున్నారు సార్, హిందూ ధర్మ ప్రచారకర్తలు.
నాకు తెలియదయ్యా బాబు. అరే నువ్వు మైక్ తీయ్యా, అది మైక్ తీయ్యాయా చెప్తే అర్థం కదా, చెప్తే అర్థం చేసుకోండి.
అంటే ఒక బీజేపీ నేతగా దాని మీద మీరు ఏమంటారు? అంటే మీ రెస్పాన్స్ తీసుకుంటున్నాను సార్.
అరే నేను చెప్ప చెప్ప నాకేం తెలియకుండా మాట్లాడతా. నువ్వు నోటి మాట చెప్పి నేను ఇప్పుడు స్పందించాలా? నేను నేను ఒక మంత్రిని, అర్థం చేసుకో.
అవును సార్.
నాకు తెలియదు కదా నువ్వేం చెప్తున్నా, నాకు తెలియకుండా.
ఇటీవల దీపావళి పర్వదినం సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వెళ్లి శుభాకాంక్షలు తెలిపారు కిషన్ రెడ్డి. ram charan మెగాస్టార్ చిరంజీవి కుమారుడు కాబట్టి కిషన్ రెడ్డి స్పందించేందుకు భయపడ్డారా? కార్యకర్తలు ఒకలా, అధినేత ఇంకోలా ఎందుకు ప్రవర్తిస్తున్నారంటూ జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి గంగాధర్ ఫోన్ లైన్ లో ఉన్నారు. గంగాధర్, చెప్పండి.
ఆకాంక్ష, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బీజేపీకి అనుకూలంగా ఉండే సినిమాలకు మద్దతు తెలపడానికి ఈ మధ్య సుముఖత వ్యక్తం చేస్తున్నారు. మొన్ననే జితేందర్ రెడ్డి బయోపిక్ లో వచ్చిన జితేందర్ రెడ్డి సినిమాను ఆయన వీక్షించి ఆ సినిమా టీం కు సపోర్ట్ అందించారు. అలాగే ఇప్పుడు ఈ నెల పదిహేనున విడుదలైన సబర్మతి the Sabarmati report ఏదైతే గుజరాత్ గోద్రాలో జరిగిన ట్రైన్ సంబంధించి ఆ ఇన్సిడెంట్ మీద the Sabarmati report పేరుతో బాలీవుడ్ లో ఒక సినిమా తీశారు. ఆ సినిమా ఈ నెల పదిహేనున విడుదలైంది. ఆ సినిమాను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కోసం నిన్న ప్రసాద్ ల్యాబ్ లో స్పెషల్ షో వేశారు. ఈ షోకు కిషన్ రెడ్డి వచ్చారు. దాన్ని కవర్ చేయమని మీడియా కూడా ఆహ్వానం పంపించారు. అలాగే Kishan Reddy team cinema team కూడా కిషన్ రెడ్డి వస్తున్న దాన్ని కవర్ చేయమని పంపించారు. అక్కడికి స్వతంత్ర ఛానల్ కూడా వెళ్ళింది. అలాగే సినిమా గురించి కిషన్ రెడ్డి మాట్లాడారు. సినిమాలో ఏదైతే చూపిస్తారో అది నిజమని, మీడియా కూడా దానికి చాలా సపోర్ట్ చేసిందని, మీడియా కృషి వల్లే ఆ సినిమాలో అసలు ఏంటి నిజమేంటనేది బయటకు వచ్చింది, మీడియా నాలుగో స్తంభం అంటూ ఆయన అనుకూలంగా ఉన్నదానికి పొగిడారు. అదే విషయంలో మనం ఏదైతే ram charan వివాదం నడుస్తుంది కదా, దాని మీద ఇప్పటికే బీజేపీ శ్రేణులు అలాగే హిందూ ధర్మ ప్రచారకర్తలు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. అయ్యప్ప మాలలు ram charan దర్గాకు ఎలా వెళ్తాడని ప్రశ్నిస్తున్నారు. దీని మీద బీజేపీ శ్రేణులు ప్రశ్నిస్తున్నారు కదా, ఒక పార్టీ అధినేతగా ఇక్కడ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఉన్నారు కాబట్టి ఆయన మనం కేంద్ర మంత్రిగా కాకుండా తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఆయన స్టాండ్ ఏంటనేది తెలుసుకోవడానికి ఆయన ప్రశ్నించడం జరిగింది. అయితే ఆయన అసలు దాని మీద మాట్లాడడానికి నిరాకరించారు. తనకు విషయం తెలియదంటూ, దాన్ని నాకు తెలియదు కాబట్టి నేనేం మాట్లాడలేనంటూ ఆయన తప్పించుకుని వెళ్ళిపోయారు. అసలు ఇలాంటి ప్రశ్నలు రాకూడదు వాళ్ళ టీం కూడా తర్వాత మనకు చెప్పడం జరిగింది. అంటే పార్టీ కార్యకర్తలు ఒకలా, అలాగే పార్టీ అధినేత ఇంకొకలా మాట్లాడితే ఎలా ఉంటుందా, అసలు ఏంటనేది ఇది చర్చనీయాంశంగా మారింది. ఈ విషయం కిషన్ రెడ్డికి తెలియకుండా, అంటే రెండు మూడు రోజులు అయిపోయింది ఆల్రెడీ. ఆయన కేంద్ర మంత్రి అంటే అప్ టు డేట్ గా ఉంటారు, ప్రతి విషయం ఎక్కడ ఏం జరుగుతుందని తెలుసుకుంటూ ఉంటారు. మరి ram charan అయ్యప్పమాల దర్గాకు వెళ్ళిన విషయం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి తెలియకుండా ఉంటుందా అని కూడా ఒక చర్చ మొదలైంది. బీజేపీ కార్యకర్తలు అయితే తప్పుపడుతున్నారు, మరి అధినేత ఎందుకు అసలు దాని మీద మాట్లాడలేదు, ఎందుకు మౌనం వహిస్తున్నారు? అంటే మెగాస్టార్ చిరంజీవికి కిషన్ రెడ్డి చాలా సన్నిహితంగా ఉంటారు. గతంలో కూడా ఆయన తొలుత కేంద్ర మంత్రి అయినప్పుడు కూడా చిరంజీవి దగ్గరికి వెళ్ళి ఆశీస్సులు తీసుకున్నారు. అలాగే మొన్న దీపావళికి కూడా చిరంజీవి ఇంటికి వెళ్ళి మరి స్పెషల్ గా విష్ చేసి వచ్చారు. ఇలా చిరంజీవి ఫ్యామిలీతో తనకున్న బాండింగ్ పోకూడదనే ఉద్దేశంతో ఆయన అలా అన్నారా లేక ఏంటి, అసలు పార్టీ స్టాండ్ ఏంటనేది ఆయన తెలియజేస్తే కానీ అటు కార్యకర్తలు కానీ అటు ఇంకొకరు కానీ వాళ్ళు మాట్లాడే దానికి ఒక బేస్ అనేది ఉంటుంది. దాన్ని బట్టి కిషన్ రెడ్డి వ్యవహరించారు. కానీ ఆయన నాకేం తెలియదంటూ, అంటే ఆ పార్టీకి అనుకూలంగా మాట్లాడితే మీడియాను ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభం అంటే పొగుడతారు. అదే ఒక సమాజంలో జరుగుతున్న పరిస్థితుల మీద మాట్లాడితే అసలు మాట్లా ఇలాంటి వాటిని అడగకండి అన్నట్టు ప్రవర్తిస్తున్నారు. ఇది ఏంటనేది ఒక చర్చనీయాంశంగా మారింది. Akanksha.
Right, thank you Gangadhar.
వెళ్ళారు, అది తప్పని చాలామంది అంటున్నారు సార్, హిందూ ధర్మ ప్రచారకర్తలు.
నాకు తెలియదయ్యా బాబు. అరే నువ్వు
ram charan గారు దర్గాకి వెళ్ళారు సార్, కడప దర్గాకి వెళ్ళారు, అయ్యప్ప మాలలో వెళ్ళారు, అది తప్పని చాలామంది అంటున్నారు సార్, హిందూ ధర్మ ప్రచారకర్తలు.
నాకు తెలియదయ్యా బాబు. అరే నువ్వు మైక్ తీయాయి, అది మైక్ తీయాయా?
అంటే ఒక బీజేపీ నేతగా దాని మీద మీరు ఏమంటారు?
చెప్తే అర్థం కదా, చెప్తే అర్థం చేసుకోండి.
అంటే మీ రెస్పాన్స్ తీసుకుంటున్నారు సార్.
అరే నేను చెప్ప చెప్ప నాకేం తెలియకుండా మాట్లాడతా. నువ్వు నోటి మాట చెప్పి నేను ఇప్పుడు స్పందించాలని నేను ఒక మంత్రిని, అర్థం చేసుకో.
అవును సార్.
నాకు తెలియదు కదా, నువ్వేం చెప్తున్నా నాకు తెలియకుండా నువ్వు చెప్పిందాన్ని ఆన్సర్ ఎట్లా ఇస్తాను నేను?